ఈ రోజు మనము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు ధ్యానం చేద్దాం. ఈ నాలుగు వచనాలు విశ్లేషణతో కూడినదిగా ఉంటుంది. ఈ లేఖనాల విషయమే ఇప్పటి వరకు ఏమని చెప్పారు, ఇప్పటి వరకు మనం ఏం విన్నాము, అసలు విన్నవి ఎంతవరకు వాస్తవం, దీనిని గురించి బైబిల్ ఏం చెప్తుంది, అసలైనది ఏంటి అని సరిగ్గా అర్థం చేసుకుంటూ ధ్యానం చేద్దాం. ఈ అధ్యాయానికి సంబంధించి మీకు ఏ సందేహం ఉండకూడదు, అందుకే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇప్పుడు మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను, మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచదనను. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగాను ఉంది. ఈ దర్శనం చూస్తున్నప్పుడు యోహాను గారు పత్మాసు ద్వీపంలో ఉన్నారు. ప్రేమైన దేవుని వంశమా, ప్రకటన గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఎవరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు అనే విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మన ఆత్మీయ నేత్రాలు తెరిచి చూడాలి, అప్పుడే మనకు ఈ విషయాలు అర్థమవుతాయి.
ఆ తరువాత నేను చూడగా పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
ఈ సంగతులు జరిగిన తర్వాత అంటే ఎప్పుడైతే దేవుడు యోహాను గారికి ఏడు సంఘాల గురించి చెప్పి వాటిని వ్రాయమని చెప్పిన తర్వాత మరొక దర్శనము చూపిస్తున్నాడు.
అది ఇక్కడికి ఎక్కిరమ్ము, చివరి నీవు చూసిన ఇప్పుడున్న వాటిని ఇక మీదట జరగబో వాటిని అనగా ఏడు సంఘముల వ్రాయు.
పైన చదువుకున్న మూడు అధ్యాయాలు కూడా ఒక దర్శనము. ఈ నాలుగవ అధ్యాయం నుంచి రెండవ దర్శనాన్ని చూస్తాడు. ఇది రెండవ దర్శనం అని గుర్తుపెట్టుకోండి. అలనాడు ప్రపంచంలో ఉన్న సంఘాల పరిస్థితి తెలియజేస్తూ సరిచేసుకోవాలని చెబుతూ సార్వత్రిక సంఘంతో పోలుస్తూ నేటికి కూడా ఈ ఏడు సంఘాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది జరిగిపోయిన తర్వాత నేను చూడగా అంటే యోహాను గారు చూడగా అదిగో పరలోకంలో ఒక తలుపు తెరబడి ఉండెను. పరలోకమందు ఒక తలుపు తెరబడి ఉన్నదని యోహాను గారు తెలియజేస్తున్నాడు. ఇంతకీ యోహాను గారు ఇక్కడ ఏం చెబుతున్నాడో జాగ్రత్తగా చూడండి. మరియు నేను మొదట విన్న స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. యోహాను గారు విన్న స్వరము ఎలా ఉందంట? బూరధ్వని వంటి స్వరము అని తెలియజేస్తున్నాడు. మీరు ఎప్పుడైనా బూర ఊదినప్పుడు విన్నారా? విన్నప్పుడు ఎలా ఉంటుందో మనలో చాలా మందికి తెలుసు కదా. బూరధ్వని వంటి శబ్దము, ఆ శబ్దంతో నాకు వినబడింది అని అంటున్నాడు. ఆయన విన్న స్వరము ఎలా ఉందో వర్ణిస్తున్నాడు. ఇదంతా కూడా ఒక దర్శనంలో యోహాను గారు చూస్తూ ఉన్న విషయం. పరలోకంలో తలుపు తెరవబడింది.
ఆ తరువాత నేను చూడగా పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
మొదట యోహాను గారు విన్న స్వరము ఇప్పుడు బూరధ్వనిలాగా తనతో మాట్లాడగా వింటా ఉన్నాడు.
అది ఇక్కడికి ఎక్కిరమ్ము.
ఆ స్వరము ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని మీకు కనపరుతను అని చెబుతున్నది. ఈ పాయింట్ బాగా అర్థం చేసుకోండి. ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసినది నీకు కనపరుతును. ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. అంటే ఇప్పటి వరకు జరగనిది జరిగింది కాదండి, జరగనిది ఇక మీదట జరగవలసినది నీకు కనపరుతును, నెక్స్ట్ ఏం జరుగుతుందో నీకు చూపిస్తాను అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ మొదటి వచనాన్ని బాగా గమనించారు కదండి. ఇప్పుడు యోహాను గారు పరలోకానికి వెళ్ళాడా? కొంతమంది యోహాను గారు పరలోకానికి వెళ్ళాడు అని కూడా వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ యోహాను గారు విజన్ చూస్తున్నాడు, దర్శనంలో పరలోకాన్ని చూస్తున్నాడు. కానీ నిజంగా యోహాను గారు పరలోకానికి ఇక్కడ వెళ్ళలేదు. బాగా అర్థం చేసుకోండి. విజన్ లో చూస్తున్నాడు, ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే దూరదర్శన్ అంటే టెలివిజన్, ఎక్కడో ఉన్న దాన్ని మనకు చూపిస్తుంది. అలాగే దేవుడు దర్శనాన్ని చూపిస్తున్నాడు. దర్శనంలో ఎలా ఉందో ఆయన చూసిన దాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. దర్శనంలో పరలోక వైభవం, పరలోక పరిస్థితి ఆత్మవశుడే చూస్తున్నాడు. డైరెక్ట్ గా ఆయన వెళ్ళలేదు. ఒకసారి రెండవ లేఖన భాగాన్ని చూడండి. వెంటనే నేను ఆత్మవశుడనైతిని, ఇదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను, ఆ సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఇక్కడ ఏం రాయబడిందో జాగ్రత్తగా మనసు పెట్టి ఆలోచిద్దాం. ఇక్కడ యోహాను గారు ఆత్మవశుడయ్యాడు. ఆయన ఆత్మవశుడై చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? పరలోకంలో ఒక సింహాసనం వేయబడి ఉండడం చూస్తున్నాడు. ఆ సింహాసనంపై ఒకరు కూర్చొని ఉన్నట్టుగా చూస్తున్నాడు. ఇప్పుడు మూడో వచనంలో సింహాసనం మీద ఆసీనుడైన వాడు దృష్టికి ఎలా ఉన్నాడో యోహాను గారు వర్ణిస్తున్నాడు చూడండి. ఆ ఆసీనుడైన వాడు సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించుతున్న ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. యోహాను గారికి దర్శనంలో దేవుడు ఎలా కనబడ్డాడో చెబుతున్నాడు. సూర్యకాంత పద్మరాగములను పోలినవాడుగా అంటే వెలుగు ఎలా ఉందో ఆ వెలుగును చూచి ఇలా వర్ణిస్తున్నాడు. ఫుల్ లైటింగ్ తో కనబడుతున్నాడు. దేవుడు వెలుగుతో తన్ను తాను కప్పుకొని ఉన్నాడు. ఈ మాట మీకు తెలుసు కదా. ఒకసారి ఆ మాట చూద్దామా? కీర్తనల గ్రంథము నూట నాలుగవ కీర్తన రెండవ చరణాన్ని ఒకసారి చదువుకుందాం. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్లు ఆకాశ విశాలమును పరిచి ఉన్నావు. ఇదే వర్ణన యోహాను గారు చూస్తూ వర్ణిస్తున్నాడు. అయితే ఇక్కడ మరకతము వలె ప్రకాశించుచున్న ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనాన్ని ఏం ఆవరించింది? మరకతము లాంటి ఇంద్రధనస్సు అని ఇక్కడ రాయబడి ఉంది. అంటే వెనకాల ధనస్సు ఉందని తెలియజేస్తున్నాడు. దయచేసి గమనించండి, బైబిల్ చదివేటప్పుడు ఇంద్రధనస్సు అని ఉంటే ఇంద్రధనస్సు అనే పలుకుతారు. ఇంద్రధనస్సు అంటే దీనిని హైందవులు తమ దేవుడుగా భావించే ఇంద్రుని ధనస్సుగా భావిస్తారు. మనలో కూడా చాలా మంది హైందవులుగా ఉండి మారు మనసు పొంది ప్రభుని తెలుసుకుని రక్షింపబడ్డాం. మనకి వీటి గురించి తెలుసు. అయితే ఇక్కడ చదువుతున్న లేఖనంలో ఇంద్రధనస్సు ఉంది కదా, ఇది ఎలా వచ్చింది? ధనస్సు అని పెట్టవచ్చు కదా అని మనకు సందేహం వస్తుంది. ఇక్కడ ఇంద్రధనస్సు అనే పదం ఎందుకు వచ్చింది? కారణం ఏంటంటే, ఎప్పుడైతే మనకు మిషనరీస్ వచ్చారో, విలియం కేరీ గారు భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించాడో, అప్పుడు కొంతమంది బ్రాహ్మణులు దేవుని తెలుసుకొని తెలుగులో అనువాదం చేసేటప్పుడు ఈ పదాన్ని రాశారు. వారు జనరల్ గా ఉపయోగించే భాష కాబట్టి ఇంద్రధనస్సు అని రాయబడింది. అయితే చాలాసార్లు సవరించడం జరిగింది. కానీ అప్పుడున్న వాడుక భాష ప్రకారంగా కొన్ని పదాలు అలాగే ఉంచేశారు. అయితే మనము దీనిని ధనస్సు అనే చదవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ పాయింట్, సింహాసనం చుట్టూ ఎవరు ఉన్నారట చూడండి. ఆ సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములుండెను. ఈ సింహాసనముల యందు ఇరవై నాలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకొని కూర్చుని ఉండేది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ఇరవై నలుగురు పెద్దల యొక్క ప్రస్తావన ఏ భక్తుడు కూడా చెప్పలేదండి. యెహెజ్కేలు గారు చెప్పలేదు, దానియేలు గారు చెప్పలేదు, యెషయా గారు చెప్పలేదు, యిర్మీయా గారు చెప్పలేదు. వీరు చూసిన దర్శనాలలో దేవుడు ఎలా ఉన్నాడో వర్ణించారే కానీ ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరో వర్ణించలేదు. వీరెవ్వరు చెప్పని విషయాన్ని యోహాను గారు చెబుతున్నాడు. ఈ సంగతులు ప్రకటన గ్రంథంలోనే రివీల్డ్ అయ్యాయి. భక్తులంతా పరలోక వైభవం గురించి, వారు చూసిన దర్శనంలో సెరాపుల గురించి, కెరూబుల గురించి, ఆయన సింహాసనం గురించి చెప్పారే కానీ ఆయన చుట్టూ ఏం జరుగుతుందో, ఆయన చుట్టూ ఎవరున్నారో దీని గురించి, దీనికి సంబంధించి ఎవ్వరు చెప్పలేరు. ఈ ఇరవై నలుగురు పెద్దల గురించి అపోస్తులుడైన యోహాను గారు ఈ విషయాన్ని తెలియపరిచారు. ఇంతకీ ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరు? ఎవరి గురించి ఇది రాయబడింది? ముఖ్యంగా పరలోకంలో ఏం జరిగింది? పరలోకంలో ఆ సింహాసనం ఏంటి? ఇరవై నలుగురు పెద్దలు ఎందుకున్నారు? ఈ లేఖనాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఈ ఇరవై నలుగురు పెద్దల గురించి బయట ఎన్నో వ్యాఖ్యానాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో మనము మొదట తెలుసుకుందాం. బయట వినిపిస్తున్నటువంటి ఆ బోధలు వాక్యానుసారంగా ఉన్నాయో లేవో ఈ రోజు ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఇరవై నలుగురు పెద్దలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారు? వీరి గురించి తెలుసుకోవాలని మీరు యూట్యూబ్లో వెతికితే ఖచ్చితంగా తల తిరిగిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాదు, ఏది రైటో అర్థం కాదు. ఏదైనా విషయంపై వాదన వచ్చినప్పుడు ఇది రైట్ అనడానికి ప్రూఫ్ కావాలి. వీరి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కొందరు ఈ ఇరవై నలుగురు పెద్దలు ఎవరో కాదు, వీరు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారు మరియు పన్నెండు మంది అపోస్తులు అని, ఇటు పన్నెండు మంది అటు పన్నెండు మంది అని ఈ ఇరవై నాలుగు సంఖ్య వచ్చింది కదా అని అడిషన్ చేసి వీరు వారే అని చెప్తారు. ప్రకటన గ్రంథాన్ని ఆత్మ పరిశీలనతో చదవాలి. కాసేపు పన్నెండు మంది గోత్రం వారు ఒకవైపు ఉన్నారని అనుకుందాం, కాసేపు పన్నెండు మంది అపోస్తులు ఒకవైపు ఉన్నారని అనుకుందాం. అయితే ఈ దర్శనం ఎవరు చూస్తున్నారు? అపోస్తుడైన యోహాను గారే కదా. ఈయన ఈ పన్నెండు మంది అపోస్తులలో ఒకడే కదా. మరి ఈయన అక్కడ కూర్చున్నాడా? లేదు కదా. ఒకవేళ ఈ ప్రశ్న గనక మనం వేస్తే మళ్ళీ దీనికి ఏమంటారో తెలుసా? యోహాను గారు అక్కడ లేడు కదా అని మనం అంటే పదమూడవ వాడైన పౌలు గారిని కూర్చుండబెట్టారని అంటారు. యోహాను గారు లేకుండానే పౌలు గారు ఆ స్థానాన్ని ఫిల్ చేశారనే వారు కూడా నేటి మన క్రిస్టియానిటీలో, మన ఆత్మీయులలో ఉన్నారండి. ఇలా ఆలోచిస్తే యోహాను గారికి అన్యాయం జరిగినట్టే కదా. యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను గారు అక్కడ సింహాసనంపై కూర్చోలేదంటే యోహాను గారికి అన్యాయం జరిగినట్టే కదా. ఒకవేళ అలా ఆలోచిస్తున్న వారితో మనం ఏకీభవిస్తే మన ఆలోచనలని పరిశుద్ధ గ్రంథానికి అప్లై చేయొద్దండి. ఈ ఇరవై నలుగురు పెద్దలు అపోస్తులు కాదు, పన్నెండు గోత్రాల వారు కూడా కాదు. పన్నెండు మంది గోత్రకర్తలను దేవుడు ఎందుకు కూర్చుండబెట్టుకుంటాడండి? పన్నెండు గోత్రములలో దేవునికి ఇష్టానుసారంగా బ్రతికింది ఒక్క యోసేపు గారే. మిగతా వాళ్ళంతా వారికి ఇష్టానుసారంగా బ్రతికిన వారే. కొంతవరకు మాత్రమే దేవునికి ఇష్టానుసారంగా బ్రతికిన వారు. ఆ సింహాసనంపై కూర్చుండే అధికారం వీరికి ఉందంటారా? మీరే చెప్పండి. లేదండి, వీరు కాదు, మనుషులు ఎవరు కూడా కాదు. పరలోకానికి ఏ మనిషి కూడా ఇంకా వెళ్ళలేదండి. ఈ మధ్య యూట్యూబ్ లో పలానా వారు పరలోకానికి వెళ్లారని, వారు నరకానికి వెళ్లారని, వెళ్లి తిరిగి వచ్చారని దర్శనం చూశామని సాక్ష్యమని యూట్యూబ్ లో కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నాం. నరకానికైనా పరలోకానికైనా ఒక్కసారి వెళ్తాం. తీర్పు జరిగిన తర్వాత ఆత్మీయత పేరుతో నమ్ముతున్నారు కదా అని ఏది పడితే అది చెబుతున్నారు. నిజం అనేది బైబిల్ చెప్తుంది.
యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ లేఖన భాగంలో పరలోకం నుండి దిగి వచ్చిన వాడును పరలోకమందు ఉన్నవాడునైనా మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు అని యోహాను గారు దేవుని వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. It's clear, ఎవరు కూడా ఇంతవరకు పరలోకానికి వెళ్ళలేదు, ఒక్క JesusChrist ప్రభువారు తప్ప. ప్రవక్తలు భక్తులంతా కూడా నెమ్మది పొందే స్థలంలో పరదేశంలో ఉన్నారు. ధనవంతుడు లాజరు గురించి మనం చదువుకున్నాం కదా. అబ్రాహాం గారు పరలోకంలో ఉన్నారా, పరదేశంలో ఉన్నారా? మీరే చెప్పండి. పరదేశంలోనే కదా. భూమి మీద బ్రతికి చనిపోయిన భక్తులందరికీ పరలోకము ఒక్కసారిగా ఇవ్వాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఇది ఆయన సంకల్పం. అంతేకాని పన్నెండు గోత్రాల వారు కాదు, పన్నెండు మంది అపోస్తులు కూడా కాదు, ప్రవక్తలు కూడా కాదు, భక్తులు కూడా కాదు. మరికొంతమంది వీరు క్రైస్తవులేనండి అని చెప్తారు. కిరీటాలు ఉన్నాయి కదా అని, తెల్లని వస్త్రాలు ఉన్నాయి కదా అని, సింహాసనం చుట్టూ ఉన్నారు కదా అని, తెల్లని వస్త్రాలంటే రక్షణ అని, జయించిన వానికి సింహాసనం ఇస్తానని ప్రభు చెప్పాడు అని, వారికి జీవ కిరీటం ఇస్తానని ప్రభు చెప్పాడని ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ లేఖన భాగం ఆధారంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. వీరు ఈ ఇరవై నలుగురు పెద్దలు క్రైస్తవులే అని చెప్తారు. జాగ్రత్తగా గమనించండి. సంఘానికి తెలియజేసిన సంగతులని ఇక్కడ అప్లై చేస్తారు. ఇక్కడ ఈ లేఖన భాగంలో ఇచ్చే కిరీటము జీవ కిరీటము. మరి ఈ ఇరవై నలుగురు పెద్దలు ధరించుకున్నది జీవ కిరీటమా, సువర్ణ కిరీటమా చెప్పండి? సువర్ణ కిరీటమే కదా. సువర్ణ కిరీటానికి జీవ కిరీటానికి తేడా ఉంది కదా అండి. ఒకవేళ ఇరవై నలుగురు పెద్దలు పన్నెండు గోత్రాల వారైతే, పన్నెండు మంది అపోస్తులైతే, క్రైస్తవులైతే పునరుద్ధానం జరిగిందా? ఒకవేళ మనం ఇలా గనక ఆలోచిస్తే పునరుద్ధానం జరిగిందని అర్థమవుతుంది. పునరుద్ధానము తర్వాతే కదండి తెల్లని వస్త్రాలు. మరి మానవునికి అనగా మనకి, క్రైస్తవులుగా జీవిస్తున్న మనకి, సంఘానికి పునరుద్ధానం జరిగిందా? లేదు. పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడవ లేఖన భాగాలలో పౌలు గారు తెలియజేస్తున్నాడు. క్రీస్తు మాత్రమే లేపబడ్డాడు. పునరుద్ధానము క్రీస్తు ప్రభు వారికి మాత్రమే జరిగింది, మనకు కాదండి. ప్రథమ ఫలము క్రీస్తే. ఆ తర్వాత మానవులు ఎవరు ఏ వరుసలో చనిపోయారో ఆ వరుసలోనే తిరిగి లేస్తారు. చనిపోయి తిరిగి లేచింది, నిత్యము జీవిస్తూ ఉంది ఎవరు అంటే అది క్రీస్తు మాత్రమే. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడతారు. ఆయన వారు అంటే ఆయన భక్తులు, ఆయన ప్రజలు. మరి క్రీస్తు రెండవ రాకడ జరిగిందా? మీరే చెప్పండి. మృతుల పునరుద్ధానం జరిగిందా? లేదు కదా అండి. క్రీస్తు వచ్చినప్పుడే కదా మృతుల పునరుద్ధానము జరగాలి. ఇప్పుడు చెప్పండి, యోహాను గారు ఈ నాలుగవ అధ్యాయము వ్రాస్తున్నప్పటికీ రెండవ రాకడ జరిగిందా? ఇప్పటికీ కూడా జరగలేదు కదా. మనందరం కూడా ఈ రెండవ రాకడ గురించి కదా ఎదురు చూస్తున్నాం. రాకడ జరగనప్పుడు ప్రవక్తలు భక్తులు ఎలా కూర్చుంటారండి? మీరే చెప్పండి. కాబట్టి అక్కడ కూర్చున్నది అపోస్తలుడో లేక యాజకులో ప్రవక్తలో లేక పన్నెండు గోత్రాల వారు కూడా కాదు. రాకడ ఎలా వస్తుందో, సంఘము ఎప్పుడు ఎత్తబడుతుందో పౌలు గారు తెలియజేస్తున్నాడు. చూడండి, పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు లేఖన భాగాలలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సంఘము ఎత్తబడుట క్రీస్తు రెండవ రాకడలో జరుగుతుంది.
ఆ రెండవ రాకడ వచ్చినప్పుడు జరిగే సంగతులు, సంభవించబోయే సంగతులు ఇవి అని పౌలు గారు తెలియజేస్తున్నాడు. తెస్సలోనికలో ఉన్న సంఘానికి పౌలు గారు సంఘం ఎప్పుడు ఎత్తబడుతుందో చెప్తున్నాడు. రాకడలో ఇది జరుగుతుందని చెప్తున్నాడు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయంలో చదువుకున్న ఈ లేఖన భాగాలలో ఉన్నటువంటి విషయాలు రెండవ రాకడకి సంబంధించినవి కావు. పరలోకంలో ఒక సింహాసనం వేయబడింది. ఆ సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు సింహాసనాలు ఉన్నాయి. సింహాసనాల మీద ఇరవై నాలుగురు పెద్దలు కూర్చున్నారు. వారు తెల్లని వస్త్రాలు ధరించుకొని ఉన్నారు. సువర్ణ కిరీటాలు కూడా వారికి ఉన్నాయి. మనకి తెలిసిన వాక్యాలను ఇక్కడ సింక్ చేసి చూసుకోవద్దు. అక్కడ కూర్చున్న వారు ఎవరు కూడా మనుషులు కారు. మరి వీరు ఎవరు? వీరెవరో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని వంశమా, క్రీస్తు రాజ్య వారసులారా, ఈ వీడియోలో లోకంలో వినిపిస్తున్న బోధన విషయమై బైబిల్తో పోల్చితే ఎంతవరకు వాస్తవమో ఒక విశ్లేషణతో కూడిన విషయాలు మనం చర్చించుకున్నాం. అయితే ఇరవై నలుగురు పెద్దలు ఎవరు అనే కీలకమైన అంశంపై లోతైన మరియు వాక్యానుసారమైన పూర్తి సమాచారాన్ని మీకు అందించడానికి మేము దీన్ని నెక్స్ట్ వీడియోలో కొనసాగించాలని నిర్ణయించుకున్నాం. మీకు పూర్తి సత్యం అందాలనే ఏకైక ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాం. దయచేసి గమనించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ప్రకటన గ్రంథంలోని ఈ లోతైన సత్యాలను గ్రహించే ఆత్మీయ నేత్రాలు మాకు ప్రసాదించండి. ఈ ఇరవై నాలుగురు పెద్దలు ఎవరు అనే సత్యాన్ని తెలుసుకోవడానికి నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. వినడం మాత్రమే కాదయ్యా, విని ఆ సత్యం ప్రకారంగా జీవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని JesusChrist వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.